Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఏప్రిల్ 4, 2025. చిన్న విషయాలు గొప్ప కార్యాలు చేస్తాయి. ఈనాటి ధ్యానాంశం చిన్న విషయాలు గొప్ప కార్యాలు చేస్తాయి. ఈనాటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 నుండి 24 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కార్యములు అల్పములయ్యున్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమందంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూచి సంతోషించును. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 10వ వచనం. మా తమ్ముడు టామీ మానసికంగా ఎదగలేదు గనుక వాణ్ణి ఒక వసతి గృహంలో పెట్టాము. నేను దూరదేశంలో నివసిస్తున్నందున నేరుగా వెళ్ళి వాడిని చూడలేను. ఒకరోజు తనను ప్రేమించే ఒక అక్క తనకుందని వాడు గుర్తుంచుకోవాలని పోస్ట్ కార్డులు పంపాలని నిర్ణయించుకున్నాను. వాడికి క్రమంగా ఉత్తరాలు రాస్తుండేదాన్ని. ఎక్కడైనా ఒక చక్కని పిక్చర్ కార్డు కనబడితే దాన్ని కొని దానిపైన నా గ్రీటింగ్స్ రాసి ఎక్కడో సముద్రాల ఆవల ఉన్న నా తమ్ముడికి పంపేదాన్ని. కొంతకాలం క్రితం నా తమ్ముడు టామీ చనిపోయాడు. అతడు చనిపోయిన తర్వాత ఆ వసతి గృహం వార్డెన్ నేను పంపిన ఆ పోస్ట్ కార్డులన్నిటినీ మా అమ్మకు ఇచ్చాడట. టామీ వాటిని జాగ్రత్తగా భద్రం చేసుకున్నాడు. టామీ ఆ పోస్ట్ కార్డుల్ని ప్రతి రాత్రి తన దిండు కింద పెట్టుకుని పడుకునేవాడని, అవి వానికి ఎంతో ప్రశస్తమైనవి గనుక వాటిని ఎవరినీ ముట్టనిచ్చేవాడు కాదని అక్కడ స్టాఫ్ మా అమ్మతో చెప్పారట. నేను చేసిన ఆ చిన్న పని నా తమ్మునికి ఎంతో విలువైనదిగా ఉందని తెలుసుకుని నా గుండె చెరువయ్యింది. మన జీవితంలో అనేక విషయాలు అసమంజసమైనట్లు, ప్రాముఖ్యం కాదన్నట్లు ఉంటాయి. అయితే దయతో చూసిన ఒక చూపు లేక ప్రోత్సాహపరిచే ఒక మాట పెద్దగా విలువైనవిగా అనిపించకపోవచ్చు. కానీ పొందిన వారికి అవి చాలా విలువైనవిగా ఉంటాయి. చిన్న చిన్న విధానాల్లో కూడా ఇతరులకు ప్రేమ చూపమని దేవుని వాక్యం మనల్ని ప్రోత్సహిస్తుంది. మనమలా చేయడం ద్వారా దేవుని రాజ్యం యొక్క సంతోషాన్ని లోకంలో విస్తరింపజేస్తాం మరియు జీవితాలు కూడా మార్పు చెందగలవు.
నేటి ధ్యానం: చిన్న చిన్న విధానాల్లో దేవుని ప్రేమను పంచడం గొప్ప మార్పును తీసుకురాగలదు. ప్రార్థన. ప్రియ ప్రభువా, ఇతరుల పట్ల శ్రద్ధ తీసుకోవడానికి నీవిచ్చిన అవకాశాలకై వందనాలు. చిన్న చిన్న విధానాల్లోనైనా నీ ప్రేమను ఇతరులకు పంచడానికి మాకు సహాయం చేయండి. ఆమేన్. ప్రార్థనాంశం: దూరదూరంగా నివసిస్తున్న కుటుంబాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కేరల్ వెస్టర్లండ్, ఊసిమా, ఫిన్లాండ్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.